అందరికీ నమస్కారం. మేము Visually Challenged Employees Association నుండి రాజశేఖర్ ఐ హాస్పిటల్కు వచ్చిన కారణం, ఈరోజు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా సార్ గారికి శుభాకాంక్షలు తెలియజేయాలని కమిటీ మెంబర్స్ అందరం కలిసి వచ్చాము. మా కమిటీ సభ్యులందరి తరఫున రాజశేఖర్ సార్ గారికి, వారి యొక్క సతీమణి జ్యోతి మేడం గారికి, ఇక్కడున్న స్టాఫ్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటున్నాము. మాకు ఈ సంవత్సరానికి సంబంధించిన ఆఫీస్కి హాలిడేస్, గవర్నమెంట్ హాలిడేస్కి సంబంధించిన క్యాలెండర్స్ని ప్రొవైడ్ చేసినందుకు మా యొక్క అసోసియేషన్ తరఫున సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Visually challenged employees association తరపున రాజశేఖర సార్ I హాస్పిటల్కి వచ్చాము. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నేను ఇక్కడ ఇక్కడే ఆపరేషన్ చేయించుకున్నాను. నాకు బాగా సక్సెస్ అయ్యి మంచి కొంచెం చూపు బాగా కనిపిస్తుంది. కృతజ్ఞతలు.